హాయ్, హలో ఫ్రెండ్స్, ఇగో ఈవినింగ్ వచ్చేసరికి మన పరుపుదాడి గెల ఉట్టుతుంది. దీనికి లొట్టేయాలి. ప్రజెంట్ అటు సైడ్ ఉట్టే దానికి లొట్టేసిన. ఇవి ఆల్రెడీ పాత లొట్లు, మూడు మూడు గెలలకు లొట్లు వేసిన. ఇగో ఒక గుర్రంత కళ్ళు మా అవుతాయి. ఇగో ఇక్కడ ముదిగాల వెళ్ళిపోయిన గొల్లు ముంజకాయలకు వచ్చినాయి. 4 నెలల వరకు దొరదర అయితే. ఇగో ఇది పండుదాడి గెలకి విడిచిపెట్టినాయి. ఇగో ఉట్టుతాను చూడు. ఇక పిల్ల గొల్లలు ఉన్నాయి ఒక మూడు, వీటిలో కూడా గీసుడే. రెండు మెర తీసిన ఆల్రెడీ. ఇది కూడా తీస్తే చూడు. ఇంకా లైట్గా గీసిన, ఉట్టుతా చూడు. గాలి పెడుతుంది. ఈవినింగ్ మేరకు వచ్చిన. Okay, bye friends.